ఫైనల్లీ తన పెళ్లి గురించి చెప్పేసిన pan India star Prabhas. Prabhas గురించి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఈశ్వర్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి కోట్లాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు రెబల్ స్టార్ ప్రభాస్. ఇంకా బాహుబలి మూవీతో వరల్డ్ వైడ్ గా ఫుల్ ఫాలోయింగ్ తెచ్చుకున్నారు ప్రభాస్. ఇప్పుడు కల్కి మూవీతో మరోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే ప్రభాస్ సోషల్ మీడియాకి చాలా దూరం. ఎప్పుడో ఒకప్పుడు మూవీ అప్డేట్స్ తప్పించి తన పర్సనల్ విషయాలు ఎప్పుడూ షేర్ చేయరు. తన ఫ్యామిలీ ఎలా ఉంటుందో కూడా చాలా మందికి తెలియదు. అలాంటి ప్రభాస్ ఈ రోజు ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ అందరికీ షాక్ ఇచ్చిందనే చెప్పాలి. ప్రభాస్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ప్రభాస్ మన టాలీవుడ్ లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్. ప్రభాస్ పెళ్లి గురించి ఆయన ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ప్రభాస్ చేసిన ఈ పోస్ట్ తన పెళ్లి గురించి అంటూ సోషల్ మీడియా అంతా హల్చల్ చేస్తుంది. Darlings, finally someone very special మన జీవితంలోకి రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ పోస్ట్ చేశారు ప్రభాస్. సమ్వన్ అంటే మీరు పెళ్లి చేసుకోబోతున్నారా, వదినమ్మ వచ్చేస్తుందా, పెళ్లి కబురు చెప్పబోతున్నారా అంటూ కొంతమంది ఎగ్జైట్ అవుతూ కమెంట్స్ పెడుతుంటే మరికొందరు మాత్రం ఏ మూవీ అప్డేట్ అయినా కావచ్చు అని కమెంట్స్ పెడుతున్నారు. మరి ప్రభాస్ చేసిన ఆ పోస్ట్ దేని గురించి తెలియాలి అంటే మరి ప్రభాస్ చెప్పే వరకు ఆగాల్సిందే.